మాటలు చమురు కంటే నునుపుగా ఉన్నాయి, చాలా మృదువుగా నునుపుగా ఉన్నాయి, చాలా మధురంగా ఉన్నాయి. కానీ అవి వరదీసిన కత్తులే. వారి అంతరంగంలో కలహం ఉన్నది. ఇక్కడ సౌలు లోపల అంతరంగంలో కలహం ఉంచుకున్నాడు, లోపల అంతరంగంలో పగుంచుకున్నాడు, దావీదంటే కక్ష ఉంచుకున్నాడు. కానీ పైకి మాటలు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. అర్థమైంది ఈ మాట మీకు అర్థమైందా? కాబట్టి ఎప్పటికీ మనం ఇలా ఉండకూడదు. ఎప్పటికీ కూడా ఈ రీతిగా మనము ఉండకూడదు. గమనించుకోవాలి. పై పై మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు. పై పై ఒకవేళ ఎవరైనా తప్పు చేశారనిపించిందా, దగ్గర కూర్చోబెట్టుకో. అది కాదక్క, మీరు ఎట్లా చేస్తున్నారు కదా, ఇది మంచిది కాదు, నాకు చెప్పాలనిపించింది, తప్పైతే సారీ, నాకు చెప్పాలనిపించింది, ఇలా చేయటం మంచిది కాదు, మాట్లాడు. అది యథార్థత. అంతేగాని పై పై పెదవులతో మంచిగా మాట్లాడి.